Welcome to G R Vidhata special story. ఎక్కడైనా ఒకసారి గుడి కడితే జీవితకాలం ఉంటుంది. మధ్యలో ఏదైనా డెవలప్మెంట్స్ ఉండి లేదా చిన్న చిన్న రిపేర్స్ ఉంటే గుడి అవసరాన్ని బట్టి కూల్చి మళ్ళీ నిర్మిస్తారు. కానీ జపాన్లో షింటో మందిరాల్లో ఈసే జింగో ప్రాంతంలో ఉన్న మందిరం మాత్రం ప్రతి ఇరవై ఏళ్ళకు ఒకసారి మొత్తం కూల్చి తొమ్మిదేళ్ల పాటు నిర్మిస్తారు. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. మొత్తం కూల్చడం ఏంటి, మళ్ళీ కట్టడం ఏంటి? మందిరం ఎప్పుడు నిత్య యవనంగా ఉండాలని, పురాతన నిర్మాణాలు కొత్త తరానికి అందించాలని ఇలా చేస్తున్నారు. దీనికి దాదాపు నలభై కోట్లు ఖర్చు అవుతుంది. రీసెంట్గా అరవై మూడోసారి ఈ గుడిని మళ్ళీ కట్టడం స్టార్ట్ చేశారు. ఈ తొమ్మిదేళ్లలో నిర్మాణం పూర్తయ్యే వరకు వాళ్ళ ఆచారం ప్రకారం ముప్పై మూడు పండగలు చేసుకుంటారు. రెండు వేల ముప్పై మూడులో గుడిలో ప్రధాన దేవతలను చేర్చడంతో ఈ గుడి నిర్మాణం పూర్తవుతుంది. ఇసుక నది ఒడ్డున ఉన్న ఈ మందిరం సూర్యదేవత ఆమె తేరసు కొలువై ఉంటుంది. ఈ ఆచారానికి రెండుసార్లు బ్రేక్ పడింది. మొదటిసారి పదిహేను పదహారవ శతాబ్దంలో అంతర్యుద్ధం అప్పుడు, రెండోసారి రెండో ప్రపంచ యుద్ధం తరువాత బ్రేక్ పడింది. మొత్తానికి జపాన్ వాళ్ళు ఈ విషయంలో గ్రేట్ అనే అనుకోవాలి. గుడిని మొత్తం కూల్చి మళ్ళీ కట్టడం మన దేశంలో అస్సలు సాధ్యం కాదు కదా.